అందరికీ నమస్కారం, welcome to our channel. నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నటువంటి ఈ అందగాడిని ఒకసారి చూడండి, ఈయన గారి ముఖారవిందం ఒకసారి చూడండి క్లారిటీగా. ఈయన పేరు జాన్ బెన్నీ లింగం. ఈయన క్రైస్తవ మత ప్రచారకుడు. ఈయన గారు మొన్న ప్రమాదంలో మరణించినటువంటి pastor praveen pagadala మృతదేహం వద్ద ఆయన గారు మాట్లాడినటువంటి మాటల్ని మనం ఖచ్చితంగా విని తీరాలి. ముఖ్యంగా హిందూ సోదరులారా, మీరైతే మాత్రం ఖచ్చితంగా విని తీరాలి. సి ఇక్కడ ఈ వీడియో ప్లే చేస్తాను. ఆయన ఆ జాన్ బెన్నీ లింగం అనేటటువంటి పాస్టర్ ఏం మాట్లాడతాడనేది ప్రతి ఒక్క హైందవ సోదరుడు, ప్రతి ఒక్క మనిషి వినాల్సినటువంటి అవసరం ఉందన్నమాట.
రావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఉడతూపులకి చింతకాయలు రావు. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే ఖబర్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే ఓట్ల కోత కోసాగి మమ్మల్ని.
విన్నారు కదండి, ఈయన జాన్ బెన్నీ లింగం. ఈయన గారు ఆ pastor praveen మరణం తర్ రోజున అక్కడికి వెళ్ళి నివాళులు అర్పించి సైలెంట్గా దావబట్టుకొని వెళ్లకుండా ఆయన గారు మాట్లాడిన మాటలు మనందరం విన్నాం కదా. ఆయన ఏమంటాడంటే, క్రైస్తవులంతా ఏకమవుతారు, కావాలంటే తెలంగాణ నుంచి కూడా తెచ్చుకుంటాం క్రైస్తవ సైనికులను, బైబిల్ పక్కన పెడితే ఊచకోతలు కోస్తాం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరిని కోస్తావురా నువ్వు? ఎవరిని కోస్తావురా? కే ఊచకోత కోస్తావా? అంత మొనగానివా? ఏమి ఇక్కడ ఏమన్నా కానీ చేతులకు గాజులు దొడుక్కొని ఉన్నారా ఏంట్రా? నువ్వు ఒక పాస్టర్వి, బైబిల్ ఇదే చెప్తుందా? ఊచకోతలు కొయ్యండి, రౌడీజాలు చేయండి, ఇది చేయండి, గూండాగిరి చేయండి, హత్యలు చేయండి, మానభంగాలు చేయండి, ఇది చెప్తుందా బైబిల్? బైబిల్ ఏం చెప్తుంది అసలు? యేసు ప్రభు ఏం చెప్తాడు? శాంతిని ప్రబోధించమని చెప్తాడు యేసు ప్రభు. మీలాంటి రౌడీలు గూండాలు మీరారా పాస్టర్లు? మీరారా శాంతి ప్రబోధనలు చేసేది? నాకు వీడిని ఈ ఇది చూసిన తర్వాత అసలు వీడి ఎవడు, వీడి కథా కమేష్ ఏంటి, వీడి వీడి వెనకాల ఎవరున్నారు అని తెలుసుకోవాలనేటటువంటి జిజ్ఞాస ఎక్కువైపోయి వీడి పేరు ఫస్ట్ కనుక్కున్నాను అనమాట. వీడి పేరు జాన్ బెన్నీ లింగం. ఈడు ఈడి వెనకాల ఎవరున్నారనేది మొత్తం లాగితే డొంక కదిలింది. ఏంట్రా అంటే చూపిస్తాను మీకు. ఈ ఫోటోని చాలా క్లారిటీగా చూడండి. ఈడు జాన్ బెన్నీ లింగం. ఈయన గారు ఎవరో తెలుసుగా, శ్రీమాన్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడితో ఆగిపోలేదు. ఏదో ఇద్దరు క్రైస్తవులే కాబట్టి కలుసుదానికి వెళ్ళాడేమో అని మీరు అనుకుంటారేమో, అక్కడితో ఆగిపోలేదు. శ్రీమతి వైఎస్ భారతి జగన్ రెడ్డి, ఈవిడతో మన క్రైస్తవ పోటుగాడు, గుడారాల వీరుడు జాన్ బెన్నీ లింగం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడితో కూడా ఈ జాన్ లింగం గాడికి మంచి ర్యాపో ఉందన్నమాట. దీన్ని అంతా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, pastor praveen యొక్క మరణాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని ప్రయత్నం చేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పాస్టర్లను ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారో ఈ గుడారాల వీరులంతా, వీళ్ళందరినీ ఎగదోలి రాష్ట్రంలో మత విద్వేషాలకు పురిగొల్పే విధంగా వాళ్ళను రెచ్చగొట్టి తోలడం జరిగింది. ప్రభుత్వం చాలా క్లారిటీగా చాలా కంట్రోల్ చేసింది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఎవరైనా అసమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి కనుక ఆ స్థానంలో ఉండి ఉండుంటే వీళ్ళు చేసేటటువంటి విధ్వంసం ఒక్కసారి ఊహించుకుంటేనే అసలు ఒళ్ళు జలధరించేస్తుంది. ఇలాగే కదా మత విద్వేషాలు ఎక్కువైపోయి మత కల్లోలాలు ఏర్పడి ఊచకోతలు కోసుకునేటటువంటి పరిస్థితులకు వచ్చేది. మనము గతంలో నైన్టీన్ నైన్టీ వన్కి వెళ్దాం ఒకసారి. ఆ nineteen ninety or nineteen ninety one అనుకుంటా, ఆ రెండు సంవత్సరాలలోని ఏదో ఒక సంవత్సరం నాకు క్లారిటీ లేదు. హైదరాబాద్లో మత కల్లోలాలు ఏర్పడి దాదాపు రెండు వందల యాభై మంది చచ్చిపోయారు, హిందువులు ముస్లింలు. ఎవరి వల్ల? కేవలం ఇటువంటి మతోన్మాదుల వల్ల. ఇటువంటి మతోన్మాదులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మనుషుల్ని పురప పురమాయించి వాళ్ళ చేత రెచ్చగొట్టేటటువంటి కామెంట్స్ చేయించి అమాయకమైనటువంటి ప్రజల మీదకి తోల్తా ఉన్నారు. ఈరోజు చాలా క్లారిటీగా రాశారు, మత ఘర్షణలు పురిగొల్పేలా మాట్లాడిన జాన్ బెన్నీ లింగం. ఈ గాడు ఊచకోతలు కోస్తాడంట. ఏమ్రా మేమంతా ఏమి చెక్కగలం అనుకుంటివా? నువ్వు ఊచకోతలు కోస్తా ఉంటే అయ్యా కొయ్యి అయ్యా అని చెప్పేసి చూడడానికి కానీ కొట్టినట్టు కొడతారు కొడక. హిందువుల గురించి నీకు తెలీదు, యాసాలు వేస్తున్నావేమో, నీ గుడారాలు ఎక్కడా ఉండవు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో. ఈ జాన్ బెన్నీ లింగం అనేవాడు కేవలం వాడు ఒక మత ప్రచారకుడు మాత్రమే కాదు, వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్రైస్తవ మైనారిటీ విభాగం అనేటటువంటి ఒక సెల్ ఉంటుందన్నమాట, ఒక విభాగం ఉంటుంది. దానికి అధ్యక్షుడిగా కూడా పనిచేస్తూ ఉన్నాడు ఈ పోరం. ఇట్లాంటి పోరంలందరినీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెంచి పోషిస్తాడు అంటే, ఆయనకు రాజకీయ లబ్ధి అవసరమైనప్పుడల్లా ఇటువంటి రెచ్చగొట్టి తోలుతూ ఉంటాడు అనమాట. ఇంకా ఈడు కోడాలి నానికి ప్రధాన అనుచరుడు. పైపెచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి ముర్రో అని చెప్పేసి ఈయన గారు ప్రచారం కూడా చేసాడు. ఈడు ఈడు ఊచకోతలకు వస్తాడంట. బైబిల్ పక్కన పెడతావా? హిందూ ధర్మం ఏం చెప్తుందో తెలుసారా నీకు? ఓపిగ్గా ఉండు అని చెప్తుంది. కానీ ఓపికతోనే ఉండు అని చెప్పలా, ఓపికగా ఉండు అని చెప్తుంది అంతే. ఆ ఓపికని తీసి పక్కన పెడితే కొడకా, ఈడు గత ఐదు సంవత్సరాలు ఎలా రెచ్చిపోయాడంటే, కోడాలి నాని, పోసాని మురళీకృష్ణ, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖరు, ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నటువంటి గలీజు బూతు బ్యాచ్ అందరికీ ఈడు పిల్ల సైనికుడు అనమాట. అంటే నాకు తెలిసినంత వరకు ఈడొక పిల్లబచ్చాగడు వాళ్ళ ద్వారాలోనే నడిచాడనమాట. ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడిని, ఇష్టం వచ్చినట్టు నారా లోకేష్ని, ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ని, ఎట్లా పడితే అట్లా నోటికి బూతులు వేసుకొని మాట్లాడినటువంటి వాడు. ఇట్లాంటి వాడు ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో ఇప్పటికీ అర్థం కాల. సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం ఇష్టం వచ్చినట్టు ఊచకోతలు కోస్తామని బహిరంగంగా టీవీల ముందు మాట్లాడుతూ ఉంటే పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉంది, ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తూ ఉంది, ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, అసలు హోంమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారో మాకైతే అర్థం కావట్లే. కృష్ణా జిల్లా గుండ్ల గుడ్లవల్లేరు నెహ్రూ నగర్కు చెందినటువంటి జాన్ బెన్నీ ఈడు కొడాలి నానికి ప్రధానమైనటువంటి అను అనుచరుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, ఆయన సతీమణి భారతీ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. కొడాలి నాని స అనుచరుడు మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డికి భారతీ రెడ్డికి చాలా సన్నిహితుడు అంట. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా క్రైస్తవుల్ని రెచ్చగొట్టడమే ఈడి పని. అంటే క్రైస్తవులు ఎవరు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయకుండా వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఆ ఓట్లు, ఆ క్రైస్తవ ఓట్లన్నీ గంపగుత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడే విధంగా చెయ్యడమే ఈడి పని అనమాట. ఇక్కడ చూడండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనితా వంగలపూడి, ఆవిడ మీద కూడా, మహిళని కూడా చూడకుండా ఆవిడ మీద కూడా ఇష్టారీతిన బూతులతో రెచ్చిపోయినటువంటి వాడు వీడు. ఈడు ఈడు మొహం చూడండి, ఈయన్ని చూడండి, ఈడు ఊచకోతలు వస్తా కత్తులు పట్టుకొని తిరుగుతాం, మేము రౌడీలము గూండాలము అని ఈడు మాట్లాడతాడు. కొడుకా, కొండికి నీళ్ళు ఎక్కినాయేమో, దిరుగు దిగుతాయి అన్నీ దిగుతాయి నీకు. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే మా అంత రౌడీలు లేరంట. ఆహా, అట్లనా ఉంది బిడ్డ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్ను చాలా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంది, నీకైతే మాత్రం ఉంది బిడ్డ. సో ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ఇటువంటి రౌడీలు గూండాలను పెంచి పోషిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమాజం నుంచే వెలివేయండి, రాజకీయాల నుంచి వెలివేయండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఉగ్రవాద శిబిరం. అందులో ఉగ్రవాదులని తయారు చేసేటటువంటి ఒక శిక్షణా కేంద్రం ఉంది. ఆ ఉగ్రవాద శిబిరానికి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక టెర్రరిస్టు నాయకుడిగా ఉన్నాడు. ఈ ఉగ్రవాద శిబిరం, ఈ YSRCP అనేటటువంటి టెర్రరిస్ట్ క్యాంపు సమాజానికి చాలా పెనుముప్పు. ప్రజలు ఈ టెర్రరిస్ట్ జగన్మోహన్ రెడ్డిని నమ్మితే మాత్రం సమాజాన్ని నాశనం చేయడానికి, అంతం చేయడానికి మీ వంతు సహకారం అందించినట్లయితుంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.